ప్రతిజ్ఞలు చేసినటువంటి సంగతి మొత్తం యావన్ మందికి కూడా తెలిసినటువంటి విషయమే. కానీ ఆయన గారు బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కొండ మీద ఏదో ఒక రకమైన వివాదం అనునిత్యము నిరంతరాయంగా జరుగుతున్న విషయం కూడా అందరికీ తెలిసింది. ప్రశ్నించేటువంటి మా మీద ఆయన హైందవ ద్రోహులుగా ముద్రించటము పరిపాటైపోయింది. సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం ఏమాత్రం కూడా చెయ్యటము లేదు. చెయ్యకపోగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, పూర్వ అధ్యక్షునిగా నా మీద వ్యక్తిగత దాడులకు దిగుతూ మరింతగా ఆయన పొరపాటు మీద పొరపాటు చేసుకుంటున్నారు. నిన్నగాక మొన్న చంద్రగ్రహణం రోజున స్వామివారి ఆలయాలు మూయటం అన్నది తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయం. మొన్న జరిగినటువంటి చంద్రగ్రహణం రోజున మహాద్వారం మూసివేసిన తరువాత ఆ తరువాత వచ్చేటువంటి తలుపులు ఇత్తడి తలుపులుంటాయి గ్రిల్స్తో, వాటిల్ని బిఆర్ నాయుడు గారి యొక్క సైన్యంలో ఒకరు ఆ తలుపులు మూస్తూ ఆనందంగా, ఇది శ్రీవారి ఆలయమా టీవీ ఫైవ్ కార్యాలయమా అన్నంతగా అందరికీ అచ్చెరువు కలిగించే విధంగా వారు ప్రవర్తించటం జరిగింది. అక్కడ చూడండి, శ్రీవారి సైన్యంలో పనిచేసేటువంటి వాళ్ళు కాకుండా బిఆర్ నాయుడు గారి సైన్యంలో ఒక్కరు ఆ తాళం వేస్తున్నారు. చాలా నవ్వుతూ ఏ సంకేతం ఇవ్వదలుచుకున్నారు బిఆర్ నాయుడు గారు? బిఆర్ నాయుడు గారు మీకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, మీ సంస్థలో పనిచేసేటువంటి ఒక వ్యక్తి ఈ రకంగా మిమ్మల్ని మీరున్నారన్నటువంటి ధైర్యంతో మాకేమీ కాదులే అన్నటువంటి మీరిచ్చినటువంటి అహాన్ని ఆయన కొసరుగా స్వీకరించి ఆ తలుపులు వేస్తున్నారు. సరే, ఆయన వివరణ కూడా ఇచ్చాడు, నేను ఆ తలుపు వేయలేదు, నేను ఇంత ముందు వేశాను, అది వేశానని కూడా. అంటే ఈ వార్త వైరల్ అవుతున్నటువంటి కారణంగా బిఆర్ నాయుడు గారి భయంతో వివరణ ఇచ్చినా ఇది చాలా తప్పిదము. అది ఆలయానికి సంబంధించినటువంటి వ్యవహారంలో బిఆర్ నాయుడు గారి సొంత మనుషులకు ఏం పని అక్కడ? ఆ తలుపు గుండా బయటికి రావటానికి దర్శనమైన తర్వాత ఈ మధ్యన ఒక బోర్డు సభ్యుడు బయటికి వస్తాను అంటే అక్కడున్నటువంటి గార్డు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వెళ్ళకూడదు అని నిర్బంధించినాడు. చాలా పెద్ద గొడవయింది, మనకందరికీ కూడా తెలుసును. అంటే అది ఎంత ముఖ్యమైనటువంటి పాయింట్ అనటానికి దాన్నే బిఆర్ నాయుడు గారు మనిషి క్లోజ్ చేస్తూ నవ్వుతూ హ్యాపీగా వీడియో తీసుకుంటున్నాడు. బిఆర్ నాయుడు గారు నేను నా నీళ్లే తాగను ఆడా, దేవుడి నీళ్లే తాగను, చాలా ఏందో చాలా చాలా చెప్తూ ఉంటారు ఆయన, నేను నేను వాహనం వాడను, నీళ్లు తాగను అని. మీరు నీళ్లు తాకపోవచ్చు, వాహనం వాడకపోవచ్చును, అసలు హైందవుల గుండెల మీద తన్నుతున్నారు అన్న సంగతి మర్చిపోద్దండి. లోపల మీ సైన్యంలో ఒక ముఖ్యుడు మీకు కావలసినటువంటి వాళ్ళకందరికీ దర్శనాలు చేయించటంలో క్యూ లైన్లో కులశేఖరపడి యువతల మీ ముఖ్యుడు ఒకడు, పేరు చెప్పటం బాగుండదు, ఇరవై నాలుగు గంటలు మీతోనే ఉండేటువంటి వ్యక్తి, ఆ ఆరతి ఇవ్వండి, ఓం నమో వెంకటేశాయ అనండి, కళ్ళు మూసుకోకండి అని అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు లేకపోతే అడిషనల్ ఈఓ అనేటువంటి మాటలు అంటూ వీళ్లకు దర్శనాలు చేయించే కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు అని అక్కడ ఉన్నటువంటి అధికారుల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదు. ఇది మీ నిర్వాకం. మీరు ధర్మాన్ని రక్షిస్తా, సాంప్రదాయాలను పూర్తిగా పరిరక్షిస్తా, జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి ఇటోళ్ళంతా పరమ నీచులు అని మాట్లాడేటువంటి బిఆర్ నాయుడు గారు అతను మీ మనిషి కాదని చెప్పగలరా? అతని పేరు శ్యామ్ నాయుడు గారు. మీ టీవీ సంస్థలో కొండ మీద ప్రతినిధి అతను. అతను మా ఉద్యోగస్తుడు కాదని మీరు బుకాయించినా కూడా ఆయన పేరుతో సహా చెప్తున్నాం. అదో ఆయన మళ్ళీ లోకేష్ గారితోనూ, ఆమె అనిత గారితోనూ, ఇంకా చాలా ముఖ్యులతో, భువనేశ్వర్ గారితోనూ, వీళ్ళ అందరితోనూ కూడా ఫోటోలు దిగినటువంటివి కూడా ఉన్నాయి. అంటే ఆయన మీ సంస్థలో ఉద్యోగిగానే కాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తగానో నాయకుడుగా కూడా వ్యవహరిస్తున్నాడేమో అనేటువంటి అనుమానాలు వచ్చే విధంగా ఆ ఫోటోలన్నీ కూడా స్పష్టంగా కనపడుతున్నాయి. ఇది మిమ్మల్ని చూసుకొని, బిఆర్ నాయుడు గారిని చూసుకొని ఆ ధైర్యంతో మమ్మల్ని ఏ గార్డులు ఆపలేరు, ఏ విజిలెన్స్ వాళ్ళు ఆపలేరు, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అన్నటువంటి ధైర్యంతో ఇది చేసినటువంటి ఈ బరితెగింపు బయటపడింది. లోపల జరిగేటువంటి వ్యవహారాలు, అక్కడ కెమెరాలు ఉండవు, వాడు ఫోటోలు దిగేటువంటి అవకాశము లేదు. మీకు మరో ముఖ్యుడు చేస్తున్నటువంటి పనులు లోపల అలాంటివి. సరే, మీరు ప్రకటనలు ఇవ్వచ్చు, మా మీద దాడి చేయొచ్చు, నీ అంతు చూస్తా, నాతో పెట్టుకోవద్దు, ఇట్లాంటివన్నీ కూడా ఇంకా ఇంకా మళ్ళా వినాల్సి వస్తుంది ఇవన్నీ విషయాలన్నీ కూడాను. నాయుడు గారి అన్నటువంటి మాటలే, నేను నీళ్లు దాగను, వెహికల్ వాడను అనేటువంటి నాయుడు గారు మీ కొడుకు సారథ్యంలో ఉన్న జూబ్లీ హిల్స్ సొసైటీలో మీరు తొంభై కోట్ల రూపాయలు నార్సింగ్ దగ్గర మంచిరేవుల అన్నటువంటి ప్రాంతంలో తొంభై కోట్ల రూపాయలు వసూళ్లు చేసి అక్కడ ప్లాట్లు ఇస్తాము, ఒక్కొక్కరి చేత ఐదు లక్షల రూపాయలు కట్టించుకొని దానికి ఏ రకమైనటువంటి ప్రభుత్వ అనుమతులు కానీ రేరా అనుమతులు కానీ లేవని తెలిసినా కూడా మీకున్నటువంటి ఆర్థిక మీడియా బలంతో మీరు దాదాపు తొంభై కోట్ల రూపాయలు వసూలు చేసేశారు. ఐదు వందల కోట్ల రూపాయల మీద కన్ను వేస్తే రేరా నిన్న మీకు పద్దెనిమిదిన్నర లక్షల రూపాయల ఫైన్ విధించింది. బి రవీంద్రనాథ్ అనే మీ కుమారుడి అధ్యక్షతలో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ సొసైటీలో. గతంలో జూబ్లీ హిల్స్ సొసైటీకి ఎంతో గొప్ప వ్యక్తి, అందరికీ మన్ననలను పొందినటువంటి వ్యక్తి నరేంద్రనాథ్ చౌదరి గారి హయాంలో అత్యద్భుతంగా ఆ సంస్థ విరాజిల్లింది. ఆ తర్వాత మీరు ఆ జూబ్లీ హిల్స్ సొసైటీని కబళించిన తరువాత జరిగేటువంటి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. ఇంతకంటే ఉదాహరణ మరొకటి లేదు. నిన్ననే మీ మీద ఫైన్ వేసింది పద్దెనిమిదిన్నర లక్షల రూపాయలు. ఇక ఇట్లాంటివన్నీ చెప్పుకుపోతే చాలా చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ టీటీడీకి సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి వస్తే మీరు మీకు కావలసిన తెలుగుదేశం పార్టీకి ఆర్థిక సంపన్నత ఎలక్షన్లలో చేకూర్చినటువంటి కొన్ని సంఘాలు శ్రీవారి కళ్యాణాలను జరపాలని వాళ్ళు అనుకుని తద్వారా తెలుగు అసోసియేషన్ జర్మనీ వాళ్ళు రవికుమార్ వేమూరి అనే adviser to government of Andhra Pradesh N R T affairs and investments కి ఒక వినతి పత్రం ఇచ్చినారు. ఇలా పదహారు చోట్ల ఆరవ తేదీ సెప్టెంబరు నుంచి పదహారు చోట్ల ఐర్లాండు, యూరప్, ఇంగ్లాండు, మిగతా దేశాలలో పదహారు చోట్ల శ్రీవారి కళ్యాణాలు జరపాలానని. సరే, దానికి వెంటనే బిఆర్ నాయుడు గారు తన బలంతో ఓకే చేశారు. కానీ బిఆర్ నాయుడు గారు, మీరు ఆ రోజున శ్రీవారి కళ్యాణాలు వెంకటేశ్వర స్వామి గుడిలోనే కాదు బయట కూడా జరిపి పేదవాళ్లకు కూడా అందుబాటులోకి రావాలా అన్నటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని నేను మా నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి అనుమతితో మా హయాంలోనే శ్రీవారి కళ్యాణాలను జరపటం ప్రారంభించినాం. అది మొట్టమొదట సూళ్లూరుపేటలో ఒక దళిత వాడలో ప్రారంభించినాం. ఆ తరువాత రాష్ట్రాలలో ఉన్నటువంటి అనేక ప్రధాన నగరాలలో అత్యద్భుతంగా నిర్వహించటం జరిగింది టీటీడీనే. ఆ తర్వాత అనేక దేశాలలో కూడా నిర్వహించటం ఆనవాయితీగా వస్తున్నది. వైఖానస సాంప్రదాయం ప్రకారము అనేక ప్రాంతాలలో వచ్చేటువంటి రిక్వెస్ట్ల మేర, కానీ తమరి అనుమతితో వీళ్ళు పెట్టినటువంటి, ఉదాహరణకు ఈ పదహారు చోట్ల ఉన్నటువంటి వాళ్ళు శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం two thousand twenty five a divine celebration in Hamburg, మచ్చుకు చెప్తున్నా. ఈ హ్యాంబర్గ్కు సంబంధించినటువంటి వాళ్ళు శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిన వాళ్ళు సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున జరగబోతోంది. దీనికి సంబంధించి ఫ్యామిలీ ఎంత కట్టాలంటే నూట పదహారు డాలర్లు, డాలర్లు పౌండ్స్ అవి యూరోస్.
ఒక శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికేమో నూట పదహారు యూరోలు, శ్రీనివాస కళ్యాణానికి ఏమో ఎనభై ఒక్క యూరోలు, విశేష కళ్యాణానికి ఏమో ఐదు వందల పదహారు యూరోలు, ఇలా రేట్లు పెట్టి ఇప్పటి వరకు చరిత్రలో ఎప్పుడు కూడా విదేశాలలో జరిగినప్పుడు కూడా అక్కడున్నటువంటి లోకల్ పీపుల్ వాళ్ళు చందాలు వేసుకొని ఎవరైనా నిర్వాహకులు జరపటము ఆనవాయితీగా ఉంది. అలా కాకుండా మొదటిసారిగా దీనికి రేట్లు పెట్టినారు. ఆ రేట్లు కూడా చాలా ఆశ్చర్యంగా రకరకాలుగా స్టూడెంట్ కింద ఓన్లీ కళ్యాణం ఏంటో, సింగిల్ ఏంటో, స్పెషల్ సేవ ఏందో, శ్రీవారి సేవ ఏంటో, టీటీడీ కళ్యాణం అడిషనల్ వన్స్ అని రకరకాల పేర్లతో పెద్ద ఎత్తున ఇవి టిక్కెట్లను పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఆధారాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అన్ని చోట్ల ఈ రకంగానే ఉన్నది. అంటే అర్థమైంది ఏమన్నా బహుశా తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి ఎలక్షన్ల ఫండ్స్ ఈ రకంగా శ్రీవారి కళ్యాణాలను జరిపి ఏమన్నా సంపాదించుకోవాలని చూస్తున్నారా? నిజంగా భక్తిభావం అన్నది మీలో ఉంటే మీరు స్వచ్ఛందంగా మీ సొంత డబ్బులు వినియోగించి చేసుకోవచ్చు. ఏదైనా పది మందో ఇరవై మందో ఉంటే వాళ్ళు డబ్బులు వేసుకొని జరపటం ఆనవాయితీ. అలా కాకుండా దీనికి టిక్కెట్లు పెట్టి మరీ వసూలు చేసి నిర్వహిస్తున్నారు బిఆర్ నాయుడు గారు. ఇదంతా కూడా మీ అనుమతితోనే జరుగుతున్నది అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఎక్కడ ధర్మ ప్రచారం ఇది? దీన్ని ధర్మ ప్రచారం అంటారా? మీరు వచ్చిన తరువాత ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో కానీ బయట కానీ ఎక్కడైనా ఒక్క చోటైనా బహిరంగంగా శ్రీవారి కళ్యాణాలను జరిపినారా? ధనవంతుల ఇళ్లల్లో మీ అనుమతితో, మీ అనుగ్రహంతో చాలా మంది ఇళ్లల్లో లక్ష్మీ పూజలు కూడా జరుగుతున్నాయి. వెంకటేశ్వర స్వామి అర్చకుల్ని తీసుకుని పోయి మీ మీ అనుమతితో, మీ అనుమతితో కాదు, మీరు మీ అనుగ్రహంతో జరుపుతున్నారు. వీటికన్నింటికి కూడా చాలా బాధ కలిగిస్తుంచేటువంటి విషయాలు ఇవన్నీ కూడా. బిఆర్ నాయుడు గారు, మీరు మా మీద దాడి చేస్తే ఇప్పుడు నేను ఇప్పుడు PressMeet పెట్టా, సాయంకాలం ఆయన సాంబా వెంటనే ముందుకు వస్తాడు, ఇట్ట చెయ్యి ఊపి ఊపి ఊపి.
చాలా ఉన్నాయి. ఇవి మీరు ఏమేమి black I mean blackmail చేస్తున్నారు, బ్లాక్ మెయిల్ చేసి ఎట్లెట్ల డబ్బులు కొడతా ఉన్నారు, హైదరాబాదులో ఏ ఏ వ్యాపారుల దగ్గర ఏమేమి చెప్పి భయపెట్టి ఎంతెంత గుంజినారు, ఎన్ని వందల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆ ఒక పెట్రోల్ బంకును ఏ రకంగా కైవసం చేసుకున్నారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి మీరు మా మీద దాడి చేసే కొద్దీ ఇవన్నీ కూడా బయటికి లాగటం జరుగుతుంది అని మాత్రం తెలియజేస్తున్నా. మీరు మా మీద ఏమి చర్య అయినా తీసుకోండి, మళ్ళీ చెప్తున్నా, ధైర్యంగా ఉన్నాను, ఏ తప్పు చేయలేదు, దేనికైనా సిద్ధమే. నాతో పెట్టుకోవద్దన్నారు నాయుడు గారు, మళ్ళీ చెప్తున్నా, మీతోనే పెట్టుకుంటా. మీలాంటి వాళ్లతో పెట్టుకోవటమే నాకు కూడా ముచ్చట. ఇదే మనిద్దరి మధ్యన వైరం కాదు నాయుడు గారు. నేను జరిగిన తప్పులను మాత్రమే ఎత్తి చూపేటువంటి ఒక సామాజిక కార్యకర్తను. మీరు రెచ్చిపోయి రెచ్చగొడితే నేనేం రెచ్చిపోను, కానీ సమాధానం మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి బాధ్యత నాది. నేను పిరికివాడిని కాదు, నా పిరికితనం పిరికితనం అన్నది నా రక్తంలో లేదు. నేను ధైర్యంతో రాజకీయాలలోకి వచ్చిన వాడిని, ధైర్యంతోనే రాజకీయాలలోనే జగన్మోహన్ రెడ్డి మనిషిగానే చివరి వరకు కొనసాగుతా అని తెలియజేస్తున్నా. అంతవరకు మీలాంటి వాళ్ళు ధర్మద్రోహానికి పాల్పడిన, అవినీతి పనులు చేసి నీతిపరుడుగా ముద్ర వేసుకొని మీకున్నటువంటి ప్రసార మాధ్యమాల బలంతో, బలిమితో, అహంకారంతో ఎంత వ్యవహరించినా నేను బలహీనుడనే అయినా పోరాడుతూనే ఉంటాను.
మీ అధినేత ఏమో కుప్పంలో యూరియా దొరకలేదని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎక్కడైనా కూడా కావాలని కూడా కామెంట్ చేశారు. అయితే టీడీపీ వాళ్ళు మాత్రం పుష్కలంగా ఉంది, జగన్కు కళ్ళు కనబడట్లేదా అని కామెంట్ చేశారు.
జగన్ గారు కుప్పంలో రైతులు పడుతున్న వెతల యొక్క ఫోటో ప్రదర్శించి చెప్పినారు ఆ మాట. ఆయన నోటి మాటగా మాట్లాడినటువంటి మాట కాదు అది. సరే, మేము ఏం చెప్పినా ఏం చేసినా మా మీద దాడే కదా వాళ్ళ లక్ష్యం, కనుక మాట్లాడుతూనే ఉంటారు. యూరియా బాధితులు గోడు రాష్ట్రమంతా కూడా పెద్ద ఎత్తున నిన్న జరిగిన ఆందోళనలో ప్రస్ఫుటంగా కనపడింది. నిజంగా యూరియా వెతలే రాకుండా లేకుండా ఉండి ఉంటే నిన్న వైఎస్ఆర్ YSRCP చేసినటువంటి ఆ ర్యాలీల ప్రోగ్రాము తుక్కు తుక్కుగా విఫలమై ఉండేది. అది అంత గొప్పగా విజయవంతమైందంటేనే రాష్ట్రంలో రైతుల కడగండ్లు ఎలా ఉన్నాయి అన్నదానికి నిదర్శనం.
స్క్రీన్.
ఆ టీటీడీ ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ కూడా అది
యూకే యూకే రివైజ్డ్ ఇచ్చారు. మొదట ఒకసారి ఇచ్చారు, మళ్ళీ రివైజ్డ్ ఇచ్చారు.
అవసరం లేదు, ఇంకా అయిపోయింది కదా. కావాలంటే కాపీ ఇచ్చేసి వాళ్ళు అధికారికంగా బిఆర్ నాయుడు గారు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఆ పదహారు చోట్ల.